Hi friends, good morning. ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకటన ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటాను. Solomon ఫౌండేషన్ Warangal Telangana India అని ఈ ఫౌండేషన్ని నూతనంగా ప్రారంభించబోతున్నాను. సో ఈ ఫౌండేషన్ ద్వారా ముందుగా గ్రామాల్లో, పట్టణాల్లో ఒక పూటకి భోజనం లేనటువంటి వారికి ఒక వారం రోజులు, అంటే కుటుంబం అంతటికని కాదు, ఒక వ్యక్తికి, ఆ కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరికి, ఓకేనా? సో వారికి ఒక 2-3 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 1 వీక్ వరకు సరిపడినటువంటి భోజనానికి కావాల్సినటువంటి వస్తువులను వారికి స్పాన్సర్ చేయడానికి solomon ఫౌండేషన్ను ఈ మాసంలో ఏర్పాటు చేస్తున్నాను. సో మార్చి ఫస్ట్ వీక్ నుండి, మొదటి వారం నుండి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మా కొరకు ప్రార్థించాలి. అంతేకాకుండా మీరు కూడా మాతో చేయి కలపాలనుకుంటే, మీరు ఏమిస్తున్నారో మాకు తెలియాలి అనుకుంటే, సో కొన్ని వస్తువులను నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. వాటన్నిటిని కూడా మీ మనసులో పెట్టుకొని, ఒకవేళ మీరు మాతో చేయి కలపాలి అనుకుంటే, సో ఇక్కడ స్క్రోల్ అవుతుంది నెంబరు. అంతేకాకుండా నేను మీతో మాట్లాడతాను, బట్ జస్ట్ వెయిట్. సో ముందుగా అసలు ఏమిస్తున్నామో మనం మీరు చూడటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇలాగున రైస్ ప్యాకెట్స్ వాళ్ళకి 7 డేస్ వరకు కావాల్సినటువంటి రైస్ను మనము ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా గోల్డ్ డ్రాప్ ఆయిల్ ప్యాకెట్ని కూడా మనము ఒక ఆయిల్ ప్యాకెట్ని కూడా ఇవ్వబోతున్నాం. అలాగే ఒక సాల్ట్ ప్యాకెట్ కూడా, సాల్ట్ కూడా ఇవ్వబోతున్నాం. అలాగే కందిపప్పు, పెసరపప్పు, సో అవి కూడా మనం ఇవ్వబోతున్నాం. మరి వారు యూజ్ చేసుకోవడానికి ఒక సర్ఫ్ ప్యాకెట్ కూడా మనం ఇవ్వబోతున్నాం. సో అలాగనే ఒక పేస్ట్ అండ్ బ్రష్ కూడా ఇవ్వబోతున్నాం. ఆ తర్వాత కొన్ని షాంపూస్ కూడా వారికి డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం. అంతేకాకుండా బట్టల సోప్, అంటే బట్టలు వాష్ చేసుకోవడానికి ఈ సోప్ కూడా ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా వంటికి అంటే స్నానం చేయటానికి కూడా ఒక సోపును ఏర్పాటు చేస్తున్నాం. దాదాపుగా ఇందులో వాళ్ళకి వారానికి సరిపడినటువంటి వస్తువులన్నీ కూడా ఒక బాక్స్గా ఏర్పాటు చేసి, మరి ఇవన్నీ కూడా గ్రామాల్లో అలాగనే పట్టణాల్లో ఎవరైతే మరి ఉన్నారో వారికి ముందుగా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు మరి ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను. మీ ప్రార్థన మరి మీ సహాయం కూడా నాకు చాలా అవసరము. కాబట్టి ఆ శ్రేష్టమైన మంచి రైస్ కూడా బీపీడీ రైస్ని ఇవ్వాలని ప్లాన్ చేశాను, మంచి. అలాగనే మరి ప్రతి వస్తువు కూడా మనం ఏమైతే తీసుకుంటూ మేమేమైతే తింటున్నామో వాటినే ప్రజలకు ఇవ్వాలని ఆశపడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి, ప్రార్థించండి, వీలుగా ఉంటే మాకుతో చేయి కలపండి. గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా, అంటే వరంగల్ జిల్లా గ్రామాలు అంటే ఒక్కొక్క గ్రామాన్ని సెలక్షన్ చేసుకొని ఆ గ్రామంలో ఎవరైతే బీదలు ఉన్నారో వారికి మరి ప్రత్యేకంగా మెడికల్ కూడా ఏర్పాటు చేయాలని ప్రార్థన చేస్తున్నాం. ఇందులో ఏ కుల మత జాతి భేదం లేదండి. ఎవరు గ్రామాల్లో బీదలై భోజనానికి లేకుండా ఉంటారో వారు ఏ మతస్థులైనప్పటికీ కూడా అందరికీ సపోర్ట్ చేస్తాం. అంతేకాకుండా మరి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది మేము ఏ గ్రామాన్ని అయితే సెలక్షన్ చేస్తామో ఆ గ్రామంలో ఉన్న వారికి మాత్రమే ఇవ్వటం జరుగుద్ది. మా గ్రామానికి ఇవ్వండి, మా గ్రామానికి ఇవ్వండి అంటే మేము అంతగా ఇచ్చేటంతగా ఇంకా ప్రిపేర్ కాలేదు. దేవుని కృపలో అలా ప్రిపేర్ అయితే మాత్రం ఖచ్చితంగా అందరి కొరకు సాయం చేస్తాం. సో మీరు మమ్మల్ని దీవించాలి. మరి కొన్ని గ్రామాలు మేము ఆల్రెడీ సెలక్షన్ చేశాం. ఈ వరంగల్ ఖిలా వరంగల్ మండలంలో ఉన్నటువంటి విలేజ్ అన్నింటిని కూడా కంప్లీట్ చేసిన తర్వాత మరికొన్ని గ్రామాలకు వెళ్ళాలని మేము ఆశపడుతున్నాం. కాబట్టి మీరు మా కోసం ప్రార్థించండి, వీలుగా ఉంటే సహకరించండి, మీ సహాయాన్ని అందించండి. ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఈ ఫౌండేషన్ను మరి చూడాలనుకుంటే కూడా welcome, చూడటానికి కూడా రావచ్చు. అంతేకాకుండా మరి దీనిని ఈ మాసంలోనే మరి ఏర్పాటు చేయాలని ప్రారంభించాలని అనుకుంటున్నాము. మార్చి ఫస్ట్ వీక్లో ఇది స్పాన్సర్ చేయడానికి గ్రామాల్లోనికి వెళ్ళబోతున్నాం. ప్రతిదీ కూడా మీకు ఈ యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. దయచేసి మీరందరూ కూడా మీ సహకారం, మీ సహాయం అందించాలని కోరుకుంటూ మీ Solomon. Praise the lord.